Hi friends, welcome to Friends dairy farm YouTube channel. Tirupati మార్కెట్లో అయితే గూడూరు పిల్లలు అయితే తెచ్చి అయితే అమ్ముతారు ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతి శనివారం అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఈ చిన్నపిల్లలు అయితే స్టార్టింగ్లోనే ఉంటాయి. హరి అన్న ఇంకా ఇద్దరు ముగ్గురు అన్నలు అయితే పెట్టుకుని ఉంటారు. హరి అన్న దగ్గర అయితే మెయిన్ అయితే జరుగుతుంటాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబర్స్ అని చెప్పి అయితే వెళ్ళండి, మీకైతే అక్కడ తగ్గించడం అయితే జరుగుతుంది. అడగండి, మీకోసం అయితే ఆయన ఉంటారు. అంటే మేమైతే ప్రతి శనివారం రాకపోవచ్చు. మీకు కావాలన్నట్టయితే మాకైతే కామెంట్ చేయండి. మేమైతే ప్రస్తుతం కంపల్సరీ అయితే మీకోసం అయితే రావడం అయితే జరుగుతుంది. వచ్చి అయితే మీకు కావాల్సిన అయితే తీస్తాం ఫ్రెండ్స్. Thank you friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు తిరుపతి మార్కెట్లో లైవ్ వెయిట్ కావాలన్నా సరే, ఇట్లా చిన్నపిల్లలు కావాలన్నా సరే మేమైతే తీసేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు కావాలనుకున్నట్టయితే మాకు పక్క అయితే కామెంట్ అయితే చేయండి. మేము కంపల్సరీ మీకైతే రెస్పాండ్ అయితే అవుతాము. మేము ఉన్నా లేకపోయినా సరే, మేము అన్న వాళ్ళకి చెప్పినా సరే మీకైతే పిల్లలు మీకు అందేటట్టు అయితే చేస్తాం ఫ్రెండ్స్. మీకు ఎక్కడికైనా కావాలన్నా కూడా ఇంటి దగ్గరికి వెళ్ళినా కూడా తీస్తాం ఫ్రెండ్స్. Thank you friends.